Hello everyone. ఒక అందమైన చెరువు. అక్కడ చేపలు కప్పలు ఎంతో సంతోషంగా జీవించేవి, ఎంతో స్నేహంగా ఉండేవి. కానీ ఒకరోజు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన చోటు చేసుకుంది. ఇంతకీ ఆ సంఘటన ఏంటో రండి ఈ కథ ద్వారా తెలుసుకుందాము. Welcome back to my channel Roopas World. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ పేరేంటో తెలుసా? చేపలు కప్పలు. అనగనగా ఒక అడవిలో ఒక చిన్న చెరువు ఉండేది. ఆ చెరువులో చాలా కప్పలు చేపలు నివసిస్తూ ఉండేవి. అవి ఒకదానికొకటి గౌరవించుకుంటూ సంతోషంగా బ్రతికేవి. అయితే ఒక రోజున ఏమైందంటే, ఒక కప్ప పిల్ల ఒక చేప పిల్లను తినేసింది. దాన్ని చూసింది తల్లి చేప. వెంటనే చేపలన్నీ కలిసి కప్ప పిల్లను చుట్టుముట్టాయి. మా చేప పిల్లను ఎందుకు తిన్నావు అంటూ నిలదీశాయి. అలా భంగపడిన కప్పపిల్ల కోపంతో సిగ్గుతో ముఖం మాడ్చుకొని ఇల్లు చేరుకున్నది. ఏమ్మా, ఇంతసేపు ఎక్కడి ఉన్నావు అంది తల్లి కప్ప. కప్ప పిల్ల చెప్పింది, నేనేదో ముచ్చటపడి ఒక చేప పిల్లను తినేసరికి చేపలన్నీ నా మీద కొట్టినంత పని చేశాయి అని తల్లి కప్పకు చెప్పింది పిల్ల కప్ప. తల్లి కప్పకు చాలా కోపం వచ్చింది. ఏమిటి, మామూలు చేపలకి ఇంత ధైర్యమా? ఎక్కడ నుండి వచ్చింది? ఒక చేపను తింటే ఇంత రభస ఎందుకు అని తన తోటి కప్పలన్నింటినీ పిలువనంపింది. కప్పలన్నీ వచ్చాయి. చేపల మీదికి దాడికి వెళ్ళినట్లు వెళ్ళాయి. ఎవరు మా కప్ప పిల్లను తిట్టింది? అంత మర్యాద లేకుండా ఉన్నామా అన్నాయి. మీ కప్ప మా చేప పిల్లను తినేసింది, తిట్టకపోతే ఊరుకుంటామా అని అన్నది చేప తల్లి. నాకు ఆకలి వేసింది కనుక తిన్నాను, ఏం తప్పు అంది కప్పపిల్ల. అదేం మాట, మా పిల్లలే మీకు ఆహారమా? ఈ దగ్గరలో ఉన్న పురుగులన్నీ తినొచ్చు కదా అంది చేప తల్లి రోషంగా. జరిగిందేదో జరిగిందిలేండి, ఇక నుంచి మీ జోలికి మేము రాము అంది కప్ప తల్లి కొంచెం దిగివచ్చి. మీరు మా జోలికి వస్తే మేము ఊరుకుంటామా అన్నాయి చేపలు. మా చేప పిల్లని తిన్న ఆ కప్ప పిల్లను మాకు అప్పగించాలి, అది మేం వేసే శిక్షను అనుభవించాలి, అప్పుడే మేము ఊరుకునేది అని పట్టుపట్టాయి. పిల్లవాడు తెలియక ఏదో తప్పు చేస్తే దాన్ని పెద్దది చేయకూడదు, ఊరికే శిక్ష గిక్ష అని మాట్లాడుతారేంటి అన్నాయి కప్పలు.
గొడవ పెద్దదైపోతుండగా కప్పపిల్ల ముందుకు వచ్చింది అకస్మాత్తుగా. సరే కానివ్వండి, మీరు ఏ శిక్ష వేస్తే ఆ శిక్ష భరించడానికి సిద్ధంగా ఉన్నాను. ఊరికే చేప పిల్లను తినటం తప్పే, నేను నా తప్పును ఆ మాట విన్నసరికి తల్లి కప్పతో సహా కప్పలన్నీ నిశ్శబ్దమైపోయాయి. చేపలన్నీ గెలిచినట్లు సంబరపడ్డాయి. కప్పలన్నీ కళ్ళనీళ్లు పెట్టుకుని రోషంగా వెనక్కి మళ్ళాయి. అంతలో తల్లి చేప అడిగింది మిగిలిన చేపల్ని, దీనికి ఏం శిక్ష విధిద్దాం అని చంపేద్దాం అని అన్నాయి కొన్ని. నీ ఇష్టం, నువ్వు ఏ శిక్ష అంటే ఆ శిక్ష విధిద్దాం అన్నాయి కొన్ని చేపలు. ఒక్క ముసలి చేప మటుకు దాన్నేం చెయ్యొద్దు, ఊరికే వదిలేద్దాం అన్నది. తల్లి చేప ఒక్క క్షణం పాటు ఆలోచించింది. నిజమే, దీన్ని వదిలేద్దాం, పశ్చాత్తాపడింది కదా, అది చాలు. దీని ప్రాణాలు తీసినంత మాత్రాన నా బిడ్డ బ్రతికి వస్తుందా ఏమి అన్నది. ఆ మాటలకి చేపలన్నిటినీ ఎలా సరే అని ఒప్పుకున్నాయి.
చేపలన్నీ.
ఇంతలోగా చేపలన్నింటినీ ఎలా చంపేయాలా అని వ్యూహము రచిస్తున్నాయి కప్పలు. అకస్మాత్తుగా ఆగండి ఆగండి, నేను వస్తున్నాను అని అరుస్తూ వస్తున్న తమ కప్ప పిల్లను చూసి అవన్నీ ఆశ్చర్యపోయాయి. దాన్ని ఏమి చేయకుండా వదిలేసిన చేపలంటే వాటికి చాలా గౌరవం కలిగింది. వెంటనే వెనక్కి వెళ్ళి చేపలకు ధన్యవాదాలు చెప్పుకున్నాయి. ఏమీ పర్లేదులే, తప్పులు అందరూ చేస్తూనే ఉంటారు, తెలివిగా వాటిని దిద్దుకుంటే అంతే చాలు అన్నాయి చేపలు హుందాగా. అటుపైన ఆ చెరువులో కప్పలు చేపలు హాయిగా కలిసి జీవించసాగాయి. క్షమించటంలో నిజంగా ఒక గొప్ప శక్తి ఉన్నది కదా. ఈ కథలోని నీతి ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఏదో ఒక తప్పు చేస్తారు. కానీ ఆ తప్పును దాచుకోకుండా నిజాయితీగా ఒప్పుకొని పశ్చాత్తాపం చెందిన వారే జీవితంలో ముందుకి వెళ్ళగలరు. అలాగే ఆ తప్పుని క్షమించడం కూడా మనలోని ఒక గొప్ప గుణాన్ని తెలియజేస్తుంది. ఇంకా ఇలాంటి ఎన్నో కథల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి Roopas world. Thank you for watching.